కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పర్యటనలో ఉన్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఈరోజు మధ్యాహ్నం చొప్పదండి నియోజకవర్గంలోని చెర్లపల్లిలో నిర్మించిన సీసీ రోడ్ నిర్మాణాన్ని ప్రారంభించి తిరిగి వెళ్తుండగా ఆ గ్రామ శివార్లో పొలం పనుల్లో నిమగ్నమైన రైతు కూలీలు జోరు వానలోనే రోడ్డుపైన భోజనాలు చేయడాన్ని గమనించి తన వాహనాన్ని ఆపారు. వారి వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆ కూలీల గుంపులో మైనర్ బాలికను చూసి ఏం తల్లి పనికి వెళ్తున్నావు, చదువు ఇష్టం లేదా అని ప్రశ్నించడంతో పాటు కుటుంబ పరిస్థితిపై ఆరా తీశారు. తన పేరు బొల్ల అక్షయ్ అని, టెన్త్ క్లాస్ పాస్ అయినప్పటికీ ఆర్థిక పరిస్థితి బాగోలేక కూలి పనులకు వెళ్తున్నానని బదులు ఇచ్చారు. తనకు చదువుకోవాలని ఉందని చెప్పడంతో వెంటనే అక్కడున్న పార్టీ జిల్లా అధ్యక్షులు గంగారెడ్డి, కృష్ణారెడ్డి పిలిచి దాలిక బాలిక వివరాలు తెలుసుకొని వెంటనే కాలేజీలో చదివించడంతో పాటు ఆసక్తి ఉంటే హాస్టల్లో చేర్పించాలని చెప్పారు. ఈ సందర్భంగా అక్షయ్ బండి సంజయ్కి thanks చెప్పారు.
చదువుకుంటావా? చదువుకుంటావా? మంచి ప్రవచనం అయిపోతుంది. మన కృష్ణారెడ్డి పేరు రాసుకో, ఈమె ఫోన్ నెంబర్ రాసుకో, పేరు రాసుకో. రాసుకో, రేపు హాస్పిటల్ చేద్దాం. హాస్పిటల్ హాస్పిటల్కి చదువుకుంటావు కదా, ఓకే చెప్పు. చలో రాసుకో, ఇది రాసుకోనా. రేపు మార్నింగ్ ఫోన్ చేస్తాను, పోయి భోజనాలు చేసి చేతిలో పడిపోతాను. నాలుగు పడుకో.
చేతిలో అన్నం చేతిలో పట్టుకో, అన్నం చేతిలో పట్టుకో.
నువ్వు టిఫిన్ కాకుండా చేసుకున్నావు కదా, ఏం తిన్నావా? ఇప్పుడే తిన్నాం. చాలా నువ్వు మళ్ళీ హాస్టల్ హాస్టల్ వేస్తే చదువుకుంటావు కదా, టెన్త్ పాస్ అయినావా? ఇంటర్ అయిపోతావా? నెంబర్ రాసుకో, నెంబర్ రాసుకో.
అన్నంలో నీళ్లు పడుతున్నాయి రా, తొందర తినేసి.
అన్న తీసుకో, కరెక్ట్ మంచిది కానీ చాలు.